రైతన్నకు కాలం ఎప్పుడూ కలిసి రాదు. వర్షాలు సకాలంలో పడితే విత్తనాలు దొరకవు. ఒకవేళ విత్తనాలు దొరికితే వర్షాలు ఎక్కువగా పడడం లేదంటే తక్కువగా పడడం జరుగుతుంది. సరే, వర్షాలు బాగా పడి విత్తనాలు బాగా మొలకెత్తితే ఎరువులు, పురుగుల మందులు, పంటలకు తెగులు రూపంలో కర్షకుడు నడ్డి విరిచే విపత్తులు ఏదో ఒకటి దాపరిస్తూనే ఉంటాయి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి నెలకొంది. తెలుగు రాష్ట్రాల రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో పరిస్థితి మరింత ఘోరంగా ఉంది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా యూరియా సరఫరా కేంద్రాల ముందు రైతన్నలు క్యూ కడుతున్నారు. పెద్ద సంఖ్యలో రైతులు క్యూలో నిలబడి ఒక చోట, చెప్పులు ఉంచిన దృశ్యాలు మరో చోట, ఆధార్ కార్డులను క్యూ లైన్లో పెట్టి నిరీక్షిస్తూ మరొక చోట, రాస్తారోకోలు, ధర్నాలతో రైతన్నల ఆగ్రహ జ్వాలలు ఆదిలాబాద్ నుంచి ఖమ్మం సరిహద్దు వరకు కనిపిస్తున్నాయి. యూరియా కొరత సమస్య తెలంగాణకే పరిమితం కాలేదు. ఏపీలో కొంచెం లేటుగా వర్షాలు కురవడం వల్ల ప్రస్తుతం ఇప్పుడు అక్కడ కూడా కొంచెం కొంచెంగా యూరియా కొరత అయితే కనిపిస్తుంది. ముందుగా తెలంగాణ సంగతి పూర్తిగా చూసుకున్నట్లయితే వానాకాలంలో పత్తి, వరి పంటలకు యూరియా అవసరం ఎంతో ఉంటుంది. తెలంగాణలో రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఒకటి పాయింట్ మూడు రెండు కోట్ల ఎకరాల్లో అన్ని రకాల పంటలు సాగవుతాయని వ్యవసాయ శాఖ అంచనా వేసింది. ఇందులో ఆహార ధాన్యాలు డెబ్బై ఆరు పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల ఎకరాల్లో సాగవుతాయని వ్యవసాయ శాఖ అధికారులు భావిస్తున్నారు. ఇందులో ప్రధానంగా అరవై రెండు పాయింట్ నాలుగు ఏడు లక్షల ఎకరాల్లో వరి, నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు లక్షల ఎకరాల్లో పత్తి, ఆరు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల ఎకరాల్లో కంది, ఐదు పాయింట్ రెండు ఒక్క లక్షల ఎకరాల్లో మొక్కజొన్న పంటలున్నాయి. మిగిలిన విస్తీర్ణంలో ఇతర ఆహార పంటలున్నాయి. సీజన్ మొదట్లో ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్, మహబూబ్ నగర్ వంటి జిల్లాల్లో అక్కడక్కడ యూరియా కొరత కనిపించింది. ఇప్పుడు క్రమక్రమంగా అది రాష్ట్ర వ్యాప్తంగా పాకి రాష్ట్రం మొత్తం యూరియా సమస్యతో సతమతమవుతుంది. తెలంగాణకు ఎంత యూరియా రావాలి, ఎంత వచ్చిందనే లెక్కలు ఒకసారి చూసుకున్నట్లయితే తెలంగాణకు ఈ వానాకాలం సీజన్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల టన్నుల యూరియా అవసరమని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేశారు. ప్రతి ఏడాది ఏప్రిల్ నుంచి యూరియా అవసరం మొదలవుతుంది. మరుసటి వ్యవసాయ సీజన్కు తగ్గట్టుగా యూరియా నిల్వలు అందుబాటులో ఉంచాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై రెండు నుంచి రాష్ట్ర వ్యవసాయ శాఖ వార్షిక ప్రణాళికలు విడుదల చేయడం లేదని రైతు సంఘ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే నెలవారీ కేటాయింపుల్లో కోత ఉంటున్న నేపథ్యంలోనే ఈ కొరత ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. రాష్ట్ర వ్యవసాయ శాఖ లెక్కల ప్రకారం చూసుకుంటే తెలంగాణలో ఏప్రిల్ నాటికి ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల టన్నుల యూరియా అందుబాటులో ఉంది. ఇది కాకుండా తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిన నివేదిక ప్రకారం కేంద్రం నుంచి వచ్చే నెలవారీ యూరియా కోటాలో కూడా కోత పడుతుందని రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. ఈసారి ఎరువుల కొరత రావడానికి ప్రధాన కారణంగా రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ ఎక్కువ రోజులు షట్డౌన్ కావడమే కారణంగా కనిపిస్తుంది. ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు నూట నలభై ఐదు పని దినాలు ఉంటే డెబ్బై ఎనిమిది రోజులు ఉత్పత్తి నిలిచిపోయిందని తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. సాంకేతిక కారణాలు, అమోనియం లీకేజ్తో ఉత్పత్తి నిలిచిందని ఫ్యాక్టరీ యాజమాన్యం చెబుతూ వస్తుంది. ఈ ప్రభావం తెలంగాణపై తీవ్రంగా పడింది. రెండు వేల ఇరవై ఒకటిలో రామగుండం ఎరువుల ఫ్యాక్టరీలో ఉత్పత్తి ప్రారంభించారు.
ఏటా పన్నెండు లక్షల టన్నుల యూరియా సామర్థ్యం ప్లాంట్ను పునరుద్ధరించింది కేంద్ర ప్రభుత్వం. ఈ ఏడాది షట్డౌన్ రోజులు ఎక్కువగా ఉండడంతో రావాల్సిన వాటా పూర్తిగా నిలిచిపోయిందని అధికారిక వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇక మరోవైపు ఏపీ సంగతి చూసుకుంటే రాష్ట్రంలో రైతులకు ఎరువుల కొరత ఉండదని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కోసం ముప్పై ఒకటి పాయింట్ ఒకటి ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు అంచనా వేశామని, ఇప్పటి వరకు ఇరవై ఒకటి పాయింట్ మూడు లక్షల మెట్రిక్ టన్నులు సరఫరా చేశామని వివరించారు. Urea, D A P, M O C, S S P complex కలిపి ఆరు పాయింట్ రెండు రెండు లక్షల మెట్రిక్ టన్నులు ఎరువులు అందుబాటులో ఉన్నాయని ఆయన స్పష్టం చేశారు. ఎరువుల కొరత రాకుండా ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల మెట్రిక్ టన్నులు బఫర్ స్టాక్ సిద్ధంగా ఉందని వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల మెట్రిక్ టన్నులు కేటాయించగా ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల మెట్రిక్ టన్నులు రాష్ట్రానికి చేరాయని, సున్నా పాయింట్ నాలుగు ఏడు లక్షల మెట్రిక్ టన్నులు రాబోతున్నాయని ఆయన వివరించారు. ఇక ఆగస్టులో ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కేటాయించగా అందులో సున్నా పాయింట్ ఏడు ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఇప్పటికే రాష్ట్రానికి చేరాయని వెల్లడించారు. మిగిలిన సున్నా పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మెట్రిక్ టన్నులు గంగవరం, కాకినాడ, విశాఖపట్నం, ఒరిస్సా పోర్టుల ద్వారా త్వరలోనే రాష్ట్రానికి చేరుకుంటుందని ఆయన తెలిపారు. అయితే ఇక్కడ ప్రధానంగా మనందరం ఆలోచించాల్సింది యూరియాకి నిజంగా ప్రత్యామ్నాయం ఉందా, ఆల్టర్నేటివ్ లేకుండా ఎలా ఉంటుంది దేనికైనా అనే భావన అందరిలో కలుగుతుంది. సాధారణంగా పత్తికి, వరికి మూడు నుంచి నాలుగు సార్లు యూరియా వేస్తుంటారు రైతులు. పత్తి విత్తనాలు విత్తిన ఇరవై రోజుల నుంచి మూడు లేదా నాలుగు సార్లు యూరియా వేస్తుంటారు. వరికి కలుపు తీసిన సమయంలోనూ, లేదంటే ఇరవై రోజుల తర్వాత కానీ, ముప్పై రోజుల తర్వాత కానీ, యాభై రోజుల తర్వాత కానీ అవసరాన్ని బట్టి యూరియా వేస్తుంటారు. యూరియా వాడకం ఎక్కువ కావడంతో పాటు పంటల విస్తీర్ణం పెరగడం కొరత ఏర్పడడానికి కారణమైందని వ్యవసాయ శాఖ అధికారులు అయితే భావిస్తున్నారు. రైతు ఎకరాకు వంద కిలోల యూరియా వేస్తున్నారు. దానివల్ల మొక్క మెత్తబడుతుందని పొటాషియం ఫాస్ఫేట్ వంటివి చల్లుతున్నారు. అయితే నానో యూరియా, నానో డిఏపి వంటి ఎరువులను కేంద్ర ప్రభుత్వం ఎంతగానో ప్రోత్సహిస్తుంది. సాధారణ ఎరువులతో పోల్చితే నానో ఎరువుల్లో నత్రజని శాతం తక్కువగా ఉంటుందని నిపుణులు అయితే చెప్తుంటారు. కొన్ని పంటలకు కొన్ని సందర్భాల్లో నానో యూరియా ఉపయోగపడుతుంది. అందుకే రైతులు వాటి పట్ల ఎక్కువగా ఇష్టం చూపడం లేదు. సాధారణ యూరియాతో పోలిస్తే నానో యూరియాలో నత్రజని శాతం చాలా తక్కువగా ఉంటుంది. ఇది కొన్ని పంటలకు పనిచేస్తుంది, ఇంకొన్ని పంటలకు పనిచేయదు. యూరియాపై రైతులు ఎక్కువగా ఆధారపడడానికి కొన్ని కారణాలు ఏంటంటే కంపోస్ట్ ఎరువుల వాడకం పూర్తిగా తగ్గిపోయింది. మాంసకృత్తులతో కూడిన పదార్థాలను పండించే పంటలకు ఎక్కువగా యూరియా అవసరం పడుతుంది. అలాగే గాల్లో నత్రజని తీసుకునే బ్యాక్టీరియా రైజోబియం పంట పొలాల్లో క్రమంగా తగ్గుతూ వస్తుంది. అవసరమైన నత్రజనిని అందించేందుకు యూరియాని రైతులు ఎక్కువగా పంట పొలాలపై వెదజల్లుతున్నారు. అయితే ఇప్పుడున్న రైతుల అవస్థలు తీరాలంటే భారీ స్థాయిలో కేంద్రం నుంచి తెలంగాణ రాష్ట్రం ముక్కు పిండి యూరియాను తెచ్చుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం యూరియా కొరత తీర్చడానికి ప్రయత్నిస్తుందా, లేదా రైతన్నలను ఇలాగే గాలికి వదిలేస్తుందా? వేచి చూడాలి. Thank you for watching.